పలాస జిల్లాగా చేయకపోతే నా ప్రాణత్యాగానికైనా సిద్ధపడతానని పలాస వాస్తవ్యులు దువ్వాడ శ్రీధర్ బాబా. శ్రీకాకుళం జిల్లా మరో కొత్త జిల్లా అవతరించనుంది. ఉత్తరాంధ్రలోని పలాస కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని ఈ మేరకు A P C M Chandrababu green signal ఇచ్చినట్లు దువ్వాడ శ్రీధర్ బాబా bbsnewsకి తెలిపారు. అదే జరిగితే శ్రీకాకుళం జిల్లాలోని ఒడిశా సరిహద్దు ప్రాంతాలకు పాలనాపరమైన ఇబ్బందులు తప్పినట్లే. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. నూట తొంభై మూడు కిలోమీటర్ల మేర సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది. జాతీయ రహదారితో పాటు రైల్వే లైన్ కూడా ఉంది. అయితే పలాస, ఇచ్చాపురం వంటి శివారు నియోజకవర్గాల ప్రజలు జిల్లా కేంద్రం శ్రీకాకుళం రావాలంటే గంటల తరబడి ప్రయాసలకు, ఇబ్బందులకు గురి కావాల్సిందే. అదే పలాస కేంద్రంగా జిల్లాని ఏర్పాటు చేస్తే పాలనాపరంగా సౌలభ్యం కలుగుతుందని దువ్వాడ శ్రీధర్ బాబా స్థానిక ప్రజలు, పలాస నడి రోడ్డు ప్రజలు ధర్నా చేస్తున్నారు. అదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా bbsnews CEO Venkataramana Badri Duvvada Sridhar బాబాతో face to face.
Hi, hello, నమస్తే, welcome to bbsnews. నేను మీ వెంకటరమణ బద్రి మాట్లాడుతున్నాను. శ్రీకాకుళం జిల్లాని పలాస జిల్లాగా మార్చాలంటూ కూడా కొత్తగా తెరపైకి వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో పదమూడు జిల్లాలన్నీ కలిపి దాదాపుగా ఇరవై ఆరు జిల్లాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బైఫర్కేషన్ చేశారు. కానీ శ్రీకాకుళం జిల్లా నుంచి పలాస సపరేట్గా జిల్లా కూడా కావాలంటూ కూడా జాతీయ రహదారులు కూడా అలాగే ధర్నాలు కూడా చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే మనతో పాటు జిల్లా కావాలని ఎందుకు అనుకుంటున్నారు ఏంటని తెలుసుకునే ప్రయత్నంలో మనతో పాటు పలాసకు సంబంధించిన దువ్వాడ శ్రీధర్ బాబా గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ చెప్పండి, నమస్తే.
నమస్తే
ఇప్పుడు ఈ జిల్లా ఆల్రెడీ మొన్ననే బైఫర్కేషన్ అయింది, ఇంకా దాన్ని పూర్తిగా అంటే జీవో కూడా పాస్ కాలేదు, ఇంకా అటు ఇటు మధ్యలోనే ఉన్నాయి. ఇంకా మళ్ళీ మీరు పలాసని జిల్లాగా కావాలనుకుంటున్నారు, ఎందుకు చేద్దాం?
సార్. ఇదేంటంటే మన విభజన ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ నుంచి మనం విడిపోయిన తర్వాత పదమూడు జిల్లాలు సార్ ఈ ఆంధ్రప్రదేశ్లో. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ప్రభుత్వం అప్పుడు ఏం చేసిందంటే ఇరవై ఆరు జిల్లాలు చేసింది సార్. ఇరవై ఆరు జిల్లాలు చేసిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరో ఐదు జిల్లాలు పెంచుతాను ఒక నోటిఫికేషన్ ఇచ్చారు సార్. దాంట్లో పలాసాని మొట్టమొదటి జిల్లాగా ఓ ప్రకటనలో తెలియపరచడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు క్యాబినెట్ మీటింగ్ పెట్టి మా పలాసాని పక్కన పెట్టారు సార్. ఇప్పుడు మా వాదన ఏంటంటే పదమూడు జిల్లాలు ఇరవై ఆరు చేశారు, ఇప్పుడు ఇరవై ఆరు నుంచి మరో మూడు అంటున్నారు, ఇరవై తొమ్మిది జిల్లాలు చేస్తున్నారు. పాత పన్నెండు జిల్లాలని ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు సార్. పాత పన్నెండు జిల్లాలు ఇరవై ఎనిమిది చేయడం వలన శ్రీకాకుళం జిల్లా ఒకటిగా ఉండిపోయింది. దానివల్ల ఏంటంటే రేపు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు షేరింగ్లో మనం విపరీతంగా నష్టపోతున్నాం. రేపు భావి తరాల కోసం చేస్తున్న పోరాటమే కానీ దీంట్లో ఎటువంటి రాజకీయం కానీ ఇంకే ఇంకే లబ్ధి కోసం చేస్తుంది కాదు సార్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్లియర్ కట్గా చెప్పారు, మేము ఖచ్చితంగా పలాసాని జిల్లా చేస్తామని వాళ్ళే ప్రకటన చేశారు, మనకు ఒక ఆశను కల్పించారు
అంటే పలాసలో కేవలం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి శ్రీధర్ బాబు గారు దీన్ని తెరపైకి తెచ్చారంటూ కూడా కొంతమంది రాజకీయ నాయకులే గుసగుసలాడుతున్న పరిస్థితి ఒకటి.
సార్.
రెండోది, జిల్లా ఆల్రెడీ మెలియపుట్టి అన్నీ కూడా సీతంపేట, అటు అల్లూరి సీతారామ జిల్లాకి ఆల్రెడీ మూడు నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. దీన్ని జిల్లాగా చేస్తే అభివృద్ధి ఎలా జరుగుతుంది అనుకుంటారు అసలు?
సార్? ఇప్పుడు ఒక విషయం సార్, ఏమి అభివృద్ధి జరుగుతుందని పాత పన్నెండు జిల్లాలని ఇరవై ఏడు జిల్లాలు ఇప్పుడు చేస్తున్నారు. అంటే ప్రతి జిల్లా రెండు అంతకు మించి చేశారు సార్. అంటే మీకు క్లియర్గా ఇక్కడ ప్రజలకి దయచేసి అర్థం కావాలి ఏంటంటే, ఖచ్చితంగా రేపు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కానీ ఖచ్చితంగా ఒక షేరింగ్ విధానం ఉంటుంది సార్. ఒక వెయ్యి కోట్లు వచ్చిందనుకోండి కేంద్ర ప్రభుత్వం నుంచి, బై ట్వంటీ నైన్ చేస్తారు. దాంట్లో అప్పుడు పాత పన్నెండు జిల్లాలు ఇరవై ఎనిమిది అవడం వల్ల వాళ్ళకి రెండు అంతకు మించి వాటాలు వస్తున్నాయి. ఇప్పుడు శ్రీకాకుళం పలాస రెండు జిల్లాలు అయినాయి అనుకోండి, అటు శ్రీకాకుళం, రాజాం, ఎచ్చెర్ల, నర్సన్నపేట, ఆమదాల వలస ఖచ్చితంగా అద్భుతంగా ఆ జిల్లా ఎంత ముందుకెళ్తుంది సార్. అలాగే పలాస, టెక్కలి, ఇచ్చాపురం, పాతపట్నం ఈ నాలుగు ఒక జిల్లా అయితే ఇదో ఇది కూడా ఎంతో ముందుకెళ్ళడానికి ఇద్దరు అన్నదమ్ముల్లాగా అద్భుతంగా ముందుకెళ్ళడానికి రేపు భవిష్యత్తులో యువతకి మంచి ఉపాధి అవకాశాలు, మాకు ఒక నాలుగైదు కంపెనీస్ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ అంటున్నారు, అక్కడ మూలపేట పోర్ట్ అవుతుంది. రేపు ఇది ఒక సెకండ్ విశాఖపట్నంలో తయారవడానికి ఒక ఛాన్సెస్ ఉన్నాయి సార్. ఖచ్చితంగా ఇప్పుడు రేపటి భావితరాలకి అవసరం సార్. అన్ని అన్ని పాత జిల్లాలన్నీ కూడా రెండు అంతకు మించి మొక్కలు చేశారు. మీరు ఒక్కటే దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది వెనుకబడిన జిల్లా, శ్రీకాకుళం జిల్లా వెనుకబడిన జిల్లా అని అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు చెప్తారు, ప్రతి నాయకుడు చెప్పే మాట అది. ఇంకెంతకాలం సార్ మాకు వెనక నెట్టివేయబడతారు
అంటే పలాసలో ఎయిర్పోర్ట్ని కూడా తిరస్కరించే పరిస్థితి అయితే ఉన్నారు స్థానిక ప్రజలు కూడా, మాకు ఇక్కడ ఎయిర్పోర్ట్ వద్దని. మరి ఎలా అంటే వాళ్ళకి అధిగమించి ఎలా అభివృద్ధి అంటారు అసలు?
సార్? ఎయిర్పోర్ట్ విషయంకి వచ్చినప్పటికీ అది కార్గో ఎయిర్పోర్ట్ సార్. అది దానికి సంబంధించినటువంటి ప్లేస్కి వచ్చినప్పటికీ అది ఒక ఉద్యానవనం లాంటి ప్రాంతం. అలాంటి పచ్చని ఉద్యానవన ప్రాంతంలో రైతులకి చాలా బాధాకరమైన విషయం అది. కాబట్టి ఇంకో ప్లేస్ని ఎంచుకోవాలి సార్ వాళ్ళు. ఇక్కడ పలాస ప్రాంతంలో విపరీతమైనటువంటి డీ పట్టాలు, ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు చాలా ఉన్నాయి. అవి మార్చుకొని చేసుకోవచ్చు. వజ్రపుకొత్తూరులో ఎన్నో వేల ఎకరాలు ఉంది. ఇంకో దగ్గర జస్ట్ ఆల్టర్నేటివ్గా ప్లేస్ మార్చుకుంటే ఎందుకు అవుతుంది సార్? ఇప్పుడు పచ్చని పంట పొలాల మధ్యన చేస్తుంటే వాళ్ళకి బాధ కలిగించింది.
అంటే జిల్లాని చేయాలని శ్రీధర్ బాబా గారికి ఎందుకు అనిపించింది అసలు? చాలా వరకు గతంలో ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన మంత్రి సీదిరి అప్పలరాజు కూడా దాన్ని ప్రస్తావించట్లేదు. సో మీరే ఎందుకు దీనిపై తెరపైకి తీసుకొచ్చి ఎలా చేయాలి?
ఇది ఒక దురదృష్టకర సంఘటన సార్. ఆయన అడగాల, ఎందుకు అడగడో తెలియదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వైభవ్ జ్యువెలర్స్ ఓపెనింగ్ సమయంలో శిరీష గారు కానీ ఆమె భర్త గారు కానీ మనకి జిల్లా వచ్చేస్తుంది, రేపు అద్భుతం జరగబోతుందని చెప్పారు. ఆ వీడియోస్ ఉన్నాయో కట్ చేశారో నాకు తెలియదు, కానీ వాళ్ళకి ఆత్మసాక్షిగా అడగండి, ఏం పలాస ఎమ్మెల్యే గారు మాకు జిల్లా వస్తుంది, మంచి రోజులు వస్తుందని చెప్పలేదా? ఆమె భర్త గారు వీసీ గారు చెప్పలేదా?
మరి అప్పలరాజు గారు అంటే మరి ఆయన ఏం అడగట్లేదు, అది మరి ఆయన వ్యక్తిగతం, అది మనకు సంబంధం లేదు. కానీ ఇది ప్రజల కోరిక సార్. ఇది నిజంగా ఒక ఇచ్చాపురం ఉంది సార్. ఇచ్చాపురం నుండి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే నూట అరవై నుంచి నూట డెబ్బై కిలోమీటర్లు సార్. ఇది చాలా దారుణం అండి. నిజంగా మన జిల్లాలో ఇచ్చాపురం ప్రాంతీయులకి చాలా నష్టం వాస్తవంగా చెప్పుకోవాలంటే. ఇది మా పలాస ఏంటంటే అది సెంట్రల్ లొకేటెడ్ ప్లేస్. ఇది ఇటు టెక్కలి, పాతపట్నం, ఇచ్చాపురంకి ఉంటే ఇప్పుడు పాతపట్నం అండి, ఓయా గోపుల మీద నుంచి సెంటర్, టెక్కలి నందిగామ మాకు ఇక్కడ దగ్గర, ఇచ్చాపురం దగ్గర. ఇది ఒక అద్భుతం జరగబోతుంది సార్. ప్రతి జిల్లాని చేశారు, ప్రతి పాత పన్నెండు జిల్లాలను ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చేశారు సార్. ఇక్కడికి ప్రజలకి అర్థం కావాల్సిన ఆన్సర్ ఇది ఒకటే, పాత పన్నెండు జిల్లాలు ఇరవై ఎనిమిది చేసినప్పుడు మా జిల్లాని ఎందుకు చేయరు? మా జిల్లాని చేస్తామని చెప్పింది కూటమి ప్రభుత్వం. మరి
అంటే బాబా గారు, కూటమి ప్రభుత్వం చాలా హామీలు, సూపర్ సిక్స్ అని ఇలాంటి హామీలు చాలా ఇచ్చాయి. హామీల్లో ఇది ఒక భాగం అనుకోవచ్చు, కానీ ప్రజలు మమేకంగా ఓట్ బ్యాంక్ కోసమే చెప్పింది అనుకోవచ్చు కదా
సార్. ఏది వాళ్ళు ఓటు రాజకీయంగా వాళ్ళు ఓట్ బ్యాంక్ చెప్పారా లేకపోతే ఇంకేదో మనకు తెలియదు కానీ, అంతర్యం తెలియదు కానీ ఇది ఇస్తే ఈ ప్రాంతీయులకి మాత్రం చాలా మంచిది సార్, మేలు. రాజకీయాలను పక్కన పెడితే నిజంగా వాళ్ళు ఇస్తే మంచిదే సార్. ఒకవేళ కూటమి ప్రభుత్వం అన్నట్టు మేము అడిగినందుకు ఇస్తే స్వాగతిస్తాం ఖచ్చితంగా, వాళ్ళు కృతజ్ఞతలు తెలియపరుస్తాం
ఒకవేళ మీరు అనుకున్నట్టు జిల్లాని ఈ కూటమి ప్రభుత్వం చేయకపోతే మీ యొక్క కార్యాచరణ ముందు ఏంటి అసలు
సార్. రేపు ఫ్యూచర్లో ఒక ఒక ముప్పై నలభై రోజుల తర్వాత నేను ప్రజలతో ఇంకా దగ్గరగా పండగ, ఈ న్యూ ఇయర్ ఫెస్టివల్ తర్వాత పండగ వల్ల కొద్దిగా స్లో అయింది సార్ మూమెంట్. ఇరవై తర్వాత నుంచి గట్టిగా చేస్తాం, పబ్లిక్లో గట్టిగా తిరిగి ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం సార్. ఖచ్చితంగా ఇది సాధించుకునేటంత వరకు ముందుకెళ్తాను సార్.
రైట్. మొత్తం మీద చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాని లో నుంచి పలాస జిల్లా ప్రత్యేకంగా జిల్లా చేయకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేసి మేము సాధించుకుంటామంటూ కూడా చెప్తున్నారు. ఏదైతేనప్పుడు కూడా ఈ ఐదు నియోజకవర్గాలు ఒక జిల్లా అయితే అభివృద్ధి బాటలో ముందే ముందుకు నడుస్తుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అయితే జిల్లా శ్రీకాకుళం జిల్లాకు రావాలంటే ఇచ్చాపురం నుంచి దాదాపుగా రెండు వందల కిలోమీటర్ల మైలు దూరంలో జిల్లా కలెక్టరేట్కి వెళ్ళాలి. ఆ ప్రజలంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పలాస అనుకుంటే దగ్గరలో ఉంటుంది కనుక మాకు ఈ జిల్లా కావాలని ఒక నినాదంతోనే ముందుకెళ్తున్నామంటూ కూడా మనకు శ్రీధర్ బాబా గారు చెప్తున్న పరిస్థితి. ఇదే తాజా పరిస్థితి. విడిజనస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, bbsnews, Srikakulam.